తెలంగాణ తాగుబోతుల కమిటీ నేను నెల క్రితమే చెప్పిన, తాగిపిచ్చుడు గవర్నమెంటే, పర్మిట్ రూములు ఇచ్చుడు గవర్నమెంటే. పర్మిట్ రూములకి మేము బయటకు రావంగానే పోలీసు వాళ్ళు పొంగబెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కోర్టుకు అప్ప చెప్పి ఇది ఎక్కడ ధర్మం అని మేము అడిగినాం. అయితే పర్మిట్ రూమ్లోనే తేమన్నా, లేదు డ్రంకింగ్ డ్రైవ్ అన్న బంద్ చేయమన్నాం, లేదు తాగుడు ఇంటికన్నా మద్యం తాగే మందు పంపి. మేము తాగుడు మావంతే, దండులు కట్టుడు పాలుడు మావంతేనా? పొద్దంతల కష్టం చేసి వర్షాలు పడతలేవని ఇంట్లో బాధలకు ఏదో పర్మిట్ రూమ్ పెట్టింది గవర్నమెంట్ మంచిగా తా కుకుండింత తాగంగానే బయటకెళ్ళగానే ఒక పశువులకంటే ఈనం చూస్తున్నారు. మేము ఇప్పుడు కోరేది ఏంటంటే తాగుతున్నాం కాబట్టి మాకు అంబులెన్సులు పెట్టుర్రు. ఎందుకని అడుగుతున్నంటే మేము తాగితేనే మీ గవర్నమెంట్ నడుస్తుంది. మేము రోజు ఒక్కొక్క బాటల మీద వంద రెండు వందలు పెరిగితే కూడా మేము అడగలేమండి. అదే బాటల మీద వంద తగ్గిస్తారా, ఇంకా యాభై పెంచుతారా, ఏదైనా చేసి మాత్రం మమ్మల్ని ఇంటికి సౌకర్యంగా తోలుడు. లేదు డ్రంకింగ్ డ్రైవ్ ఏమన్నా అంటే గవర్నమెంట్ పైసలు గుంజుకోనికి పైసలు లాగానికి మాతాన తాగితే చచ్చిపోతారు, డ్రైవింగ్ అయితే యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటారు. తాగినాక ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి చూపించు మన గవర్నమెంట్. తాగక ముందు మార్నింగ్ ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి.